నిహారిక కొణదల ఈ పేరుకి మనకు పెద్దగా పరిచయం అవసరం లేదు. అయితే నిహారికకు సంబంధించిన వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. నిహారిక తన భర్త చైతన్యతో త్వరలో విడిపోతున్నట్లు, వీరిద్దరూ కూడా వేరువేరుగా ఎవరి జీవనం వాళ్ళు గడుపుతున్నట్లు అనేక వార్తలు సోషల్ మీడియాలో అయితే వస్తున్నాయి. ఈ మధ్య కాలంలో నిహారిక కూడా సోషల్ మీడియాలో అంతగా యాక్టివ్గా లేదు. అసలు మెగా ఫ్యామిలీకి సంబంధించిన ఏ సెలబ్రేషన్లో అయినా కనిపించడం లేదు. పెళ్లి కాకముందు మెగా ఫ్యామిలీకి సంబంధించిన అన్ని విషయాల్లో చాలా యాక్టివ్గా ఉండేది నిహారిక. కొన్నేళ్ల పాటు ఇండస్ట్రీలో అడుగుపెట్టి కొన్ని సినిమాలు చేస్తూ వచ్చింది. కానీ అవి అంతగా సక్సెస్ అవ్వలేకపోయింది ఇక నిహారిక కొణదల. ఇక దాంతో సినిమాలకు గుడ్ బై చెప్పేసి తన తండ్రి చూసిన సంబంధానికి చేసుకొని చైతన్యతో వివాహం చేసుకుంది. దాదాపు 10 ఏళ్ల తర్వాత రామ్ చరణ్ గుడ్ న్యూస్ చెప్పాడు. తన తండ్రి కాబోతున్నట్లు ప్రకటించాడు. కనీసం ఆ విషయం గురించి కూడా సోషల్ మీడియాలో స్పందించలేదు నిహారిక. చాలా రోజుల నుంచి సోషల్ మీడియాలో యాక్టివ్గా లేదు. అసలు ఏమైంది, ఎందుకు తన భర్తతో దూరంగా ఉంటుంది, ఏదైనా బ్యాడ్ న్యూస్ చెప్పబోతుందా అంటూ మెగా ఫ్యామిలీ అంతా టెన్షన్ పడుతున్నారు. అసలు నిహారిక చైతన్య మధ్య ఏం జరిగిందో తెలియాలంటే అఫీషియల్గా అనౌన్స్ చేసే వరకు మనం వేచి చూడవలసిందే మరి.